ప్రకాశం జిల్లా ఒంగోలులో ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాస్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ చినఓబులేసుతో పాటు ప్రకాశం జిల్లా ఇన్ఛార్జ్ డిఎంహెచ్ఓ పద్మావతి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులతో పాటు అధికారులు మరియు ఒంగోలు ఎంపీ తనయులు మాగుంట రాఘవరెడ్డి పాల్గొన్నారు.
ఎయిడ్స్ మహమ్మారి ఒకప్పుడు మన దేశాన్నే కాకుండా ప్రపంచాన్ని కూడా బాగా గడగడలాడించినటువంటి ఒక సామాజిక సమస్య. ఈ సమస్యను ఎదుర్కొని ఒక విజయవంతమైనటువంటి బాటలో పయనిస్తూ ఉన్నారంటే మన హెల్త్ డిపార్ట్మెంటు, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంటు అందరూ కూడా సహకరించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఆయా గ్రామాలలో తర్వాత మండలాల్లో కండక్ట్ చేసి దీనిని ఈ స్థాయికి తీసుకొని వచ్చారు.
ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం అంటే డిసెంబర్ ఫస్ట్ అనేది ప్రతి ఒక్కరికి కూడా గుర్తొస్తూ ఉంటుంది. ప్రపంచంలో నలుమూలల్లో ఉన్న అన్ని దేశాల్లో ఎయిడ్స్ దినోత్సవ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా జరుపుకుంటుంటారు పెద్ద పెద్ద ర్యాలీలతో. ఎందుకంటే చిన్న పిల్లలకి పూర్తిగా అవగాహన లేదు. ఈ మహమ్మారి అనేది వచ్చిన తర్వాత ఎంతమంది ఎన్నో ఇబ్బందులు పడుతూ రావటం అనేది మనం ప్రత్యక్షంగా చూసాం. ముఖ్యంగా మనం చెప్పుకోవాలనుకుంటే చాలా మనం ఇంప్రూవ్ అయ్యాం. ఆరోగ్య సూత్రాలన్నీ కూడా పాటి పాటించమని చెప్తూ వారికి మంచి ప్రిస్క్రిప్షన్ అనేది, మందులు అనేది కూడా సప్లై ఇవ్వటం అనేది కూడా చేసి ఆ వ్యాధిని నిరోధించినందుకు ప్రత్యేకంగా మనం వైద్య బృందాన్ని, అంటే ప్రకాశం జిల్లా కలెక్టర్, రెవెన్యూ అధికారులను, అదే వైద్య శాఖ అధికారులను మనం అభినందించవలసిందే. ఈ
ఈరోజు మనము ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవంను జరుపుకుంటున్నాము. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి ప్రతి సంవత్సరము డిసెంబర్ మొదటి తారీఖున జరపబడుతుంది. ఈ ఈరోజు ముఖ్య ఉద్దేశము ఏమి అంటే ప్రజలందరికీ ఈ వ్యాధి గురించి అవగాహన కల్పించడము. ఈ వ్యాధిని మనము నివారించవచ్చు కానీ నిర్మూలించలేము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తలు తీసుకొని ఈ వ్యాధి రాకుండా అవగాహన కల్పించుకొని వాటన్నిటిని పాటించాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా మన ప్రకాశం జిల్లాలో రెండు వేల ఆరున పదహారు పర్సెంట్ ఉన్న హెచ్ఐవి ఇన్సిడెన్స్ ఈ రోజుకి ఒక పర్సెంట్ మాత్రమే వచ్చింది. అలాగే గర్భిణీ స్త్రీలను మనం పరీక్ష చేస్తాము. ఈ హెచ్ఐవి పరీక్షలలో రెండు వేల ఆరు నందు ఒకటి పాయింట్ జీరో త్రీ పర్సెంట్ ఉన్న ఇన్సిడెన్స్ ఈ రోజుకి జీరో పాయింట్ జీరో నైన్ పర్సెంట్కి వచ్చింది. ఇది కూడా తగ్గించి జీరో చేయాలి అని హెచ్ఐవి రహిత ప్రకాశం జిల్లాగా మనము అందరూ కృషి చేయాలని కోరుతున్నాం.